Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఒక మంచి Kuch work వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వచ్చేసి లాస్ట్ వీడియోలో అయితే మిర్రర్ చూపించాను కదా, ఈరోజు సింపుల్ Kuch work అనేది చూపిస్తాను అనమాట. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది, thank you so much అందరికీ. సో మనము వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఒకసారి నా పాత వీడియోస్ అన్నీ చూడండి. చూసి మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే మటుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఒక గంట సింబల్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఒక 4 ఆప్షన్స్ వస్తాయి, దాంట్లో ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అండ్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే మటుకు లైక్ చేయడం మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి ఇప్పుడు మనకు ఇదంతా శ్రావణ మాసం పండగల సీజన్ నడుస్తుంది కదా, సో ఎవరైనా ఈజీగా చేసుకునే సింపుల్ వర్క్స్ అనేది చూపించడం జరుగుతుందన్నమాట. ఈరోజు వచ్చేసి ఒక మంచి Kutch work sari and blouse, sorry మంచి శారీ అండ్ బ్లౌజ్ అనేది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి చూసేద్దాం. సో ఇది ఒక సీకో పట్టు అనమాట, చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. సో శారీ మొత్తము అన్నీ చెక్స్ వచ్చాయి కదా, చెక్స్లో కొన్ని కలర్స్ వచ్చాయి. ఇది లావెండర్ కలర్, గ్రీన్ కలర్ అనమాట. సో నేను వచ్చేసి పింక్ కలర్ బేస్ చేసుకొని అయితే బ్లౌజ్ కుట్టించాను. పింక్ అండ్ గోల్డ్ చాలా బాగుంటుంది, మంచి కాంబినేషన్ అనమాట. సో శారీ మొత్తం ఇలా ఉంది. ఇది సెమీ పట్టు అనుకుంటా, కాకపోతే మంచి కంఫర్టబుల్ ఉంటుందన్నమాట. ఈ శారీ వచ్చేసి కూడా లాస్ట్ టైం నన్ను శారీ కాస్ట్ చెప్పలేదు అనేసి అడిగిండ్రు. దీని ప్రైస్ వచ్చేసి కూడా 2100. సో ఇవన్నీ పాత శారీస్ అండి, అందుకోసం అనేసి అప్పుడైతే కాస్ట్ తక్కువ ఉంది. ప్రజెంట్ ఎలా ఉంది అనేది అయితే అంత ఐడియా లేదు. సో నేను ప్రజెంట్ కొన్న శారీస్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఇలాంటి శారీస్ మటుకు దొరికితే తీసుకోండి. ఇవి సెమీ పట్టు కిందకే వస్తాయి, బాగుంటుందన్నమాట. దీనికి వచ్చేసి ఒక జరీతోనే ఇచ్చారు, మొత్తము అంతా చెక్స్ ఇచ్చిండ్రు అనమాట. సో నేను దీన్ని బేస్ చేసుకుని బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించాను. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ అనేది చూద్దాం. శారీ మొత్తం ఇది కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా ఈ శారీ.
సో ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టించుకున్నాను అనమాట. బేస్ వచ్చేసి బ్లాక్ తీసుకున్నాను. దీనికి బార్డర్ వచ్చేసి ఈ కాపర్ జరీ కలర్ అనేది తీసుకున్నాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకు పింక్ శారీలో వచ్చిన పింక్ కలర్ తీసుకొని సేమ్ బార్డర్ కూడా కాపర్ జరీ దాంతోనే ఇది కాటన్ సిల్క్ ఉంటుంది కదా ఈ కలర్, సో అదే వేయించాను. ఇది కాటన్ సిల్క్లో ఒక చిన్న డాట్స్ డాట్స్ లాగా వచ్చిందండి, కానీ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఆల్మోస్ట్ 12-13 ఇయర్స్ ముందుదే బ్లౌజు. ఇది అప్పుడు వచ్చేసి నాకు తెలిసి 110 రూపీస్కి అలా మీటర్ ఇచ్చిండ్రనమాట. బాగుంది. ఇది రామంతపూర్లో తీసుకున్నాను. రామంతపూర్లో అదేంటి మహాలక్ష్మి అనుకుంటా, శివాజీ స్టాచ్యూ పక్కన ఉంటుందన్నమాట. అక్కడ తీసుకున్నాను. పేరైతే కరెక్ట్గా ఐడియా రావట్లేదండి. సో శివాజీ స్టాచ్యూ దగ్గరే ఒక పెద్ద మ్యాచింగ్ సెంటర్ ఉంటుంది, అక్కడ తీసుకున్నాను అనమాట. అప్పుడు వచ్చేసి ఇది 110 rupees metre. Same black and pink same కాంబినేషన్లో 2 కలర్స్ అయితే తీసుకున్నాను. సో బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేశాను అనమాట. దీంట్లో వచ్చేసి గ్రీన్ ఇచ్చాను, పింక్ ఇచ్చాను. మిర్రర్స్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి శారీలో లావెండర్ కలర్ వచ్చింది కదా, సో శారీలో వచ్చిన ఎగ్జాక్ట్ కలర్స్ అన్నీ వాడేసా అనమాట. ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ స్క్వేర్ నెక్ అనేది ఒకప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే. మోస్ట్లీ నా బ్లౌజెస్ అన్నీ అప్పుడు స్క్వేర్ నెక్తోనే ఉండే అనమాట, ఒక 15 ఇయర్స్ ముందు అయితే. ఇప్పుడు రౌండ్ నెక్లోకి షిఫ్ట్ అయిపోయాను. బట్ స్క్వేర్ నెక్ అయితే చాలా బాగుంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఈ వర్క్ వచ్చేసి చూడడానికి హెవీగా కనిపిస్తుంది, ఈజీగా అయిపోతుంది అనమాట, తొందరగానే అయిపోతుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా అనమాట. సో ఇలా తీసుకొని ప్యాచ్ అయితే వేయించాను. ఇది వచ్చేసి బొటిక్లోనే కుట్టించాను. సో ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి సో ఇది వచ్చేసి సింపుల్ Kuch వర్క్ అనమాట. కొంచెం పెద్ద సైజు, మామూలుగా రెగ్యులర్గా వేసే Kuch వర్క్ బూటీస్ కంటే కొంచెం పెద్ద సైజు. ఇది వచ్చేసి ఒక 3 వరుసల దారం పెట్టుకోవాలి. ఇది కూడా కొంచెం పెద్ద సైజు మిర్రరు, లాస్ట్ టైం చూపించాను కదా, దాని తర్వాత సైజ్ అనమాట. సో ఇది వచ్చేసి 2 వరుసల దారం పెట్టి కుట్టాలన్నమాట. ఇది బ్లాక్ వచ్చేసి 3 వరుసలతోనే కాడ కుట్టు అనేది కుట్టాను. చాలా ఈజీ. లాస్ట్ వీక్లో మనం మిర్రర్ చూసుకున్నాము, ఇంతకు ముందుకు కాడా కుట్టు చూపించాను, ఈరోజు కూడా చూపిస్తాను కాడా కుట్టు అండ్ ఈ బూటీ అనేది ఎలా కుట్టాలి అని చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజు మొత్తం వచ్చేసి చిన్న చిన్న బూటీస్ మిర్రర్స్ వేసాను. ఇక్కడ మనము ప్యాచ్ చేసాం కదా, సో అది కొంచెము ఏమంటారంటే ప్యాచ్ చేసినట్టుగా అనిపించకుండా దాని మీద వచ్చేసి చిన్న Kuch work ఒక లైన్ అనేది వేసామన్నమాట. ఇది బేసిక్ లైన్. ఈ బూటీ ఈ లైన్ వచ్చిందంటే మనం చాలా అంటే చాలా వర్క్స్ అయితే చేసుకోవచ్చు. సో ఈరోజు వచ్చేసి ఈ Kuch work and ఒక చిన్న ఇది ఒక బూటీ అండ్ కాడకుట్టు 3 వర్క్స్ అయితే చూపిస్తాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసి మీరు కుట్టించుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈజీగా ఎక్కడ ఏ బోటిక్లో అయినా ఈజీగా కుట్టేస్తారు. ఇది వచ్చేసి నేను 70 సెంటీమీటర్స్ తీసుకున్నాను. 70 సెంటీమీటర్స్ నాది వచ్చేసి I think 42.5 size అనుకుంటా. 42 అంతే, 40 నుంచి 42.5 ఉంటుంది. సో వాళ్ళకైతే 70 పడుతుంది. చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకైతే 50 అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి ఒక పావు మీటర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక 50 తీసుకున్నాను. ఎందుకంటే బోటిక్ వాళ్ళు కదా, మనం తక్కువ ఇస్తే వాళ్ళు అంతా అతుకులు అనేసి సరిగ్గా కుట్టరు అనేసి వాళ్ళు నాకు అలా సజెషన్ చేశారనమాట. ఇది 70 తీసుకున్నాను, ఇది 50 తీసుకున్నాను, ఇది 25 అంటే పావు మీటర్ తీసుకున్నా, ఇది హాఫ్ మీటరు, ఇది 70 సెంటీమీటర్స్. సో ఈజీగా క్లియర్గా ఎవరైనా కుట్టించుకోవాలి అనుకుంటే అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ఒక లైన్ వేస్తున్నాను నేను, అంటే రఫ్గా చూపిస్తున్నాను మీకు. సో ఇలా ఒక బాక్స్లో వస్తుంది కదా, మీకు వర్క్ చూపించడం కోసం అనేసి ఇలా వేస్తున్నాను. ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక మిర్రర్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి కాడ కుట్టు చూపిస్తాను, తర్వాత ఇది, తర్వాత ఇది. నా బ్లౌజ్కి మొత్తం కాటన్ థ్రెడ్సే యూజ్ చేశాను అనమాట. సో మీకు కూడా అందుకే కాటన్ థ్రెడ్స్తోనే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 3 పోగుల దారం అయితే పెట్టాను. 3 పోగులు దారం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కాడ కుట్టు చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. సో దారం అనేది ఇటు సైడ్ పెట్టుకోండి. మీకు ఇటు కంఫర్టబుల్ ఉంటే ఇటు పెట్టుకోవచ్చు, ఇటు ఉంటే ఇటు. నేనైతే ఇటు పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి కొంచెం తీసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఎప్పుడు కూడా మనం ఇటు సైడే ఉంచేసుకోవాలి ఇంకా దారం.
దగ్గర కావాలనుకుంటే దగ్గర తీసుకోండి, బట్ మనకి ఇది కొంచెం బంజారా స్టైల్లో కుట్టాం కాబట్టి కొంచెం కొంచెం దూరంగానే కుట్టుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ 3 పోగులు తీసుకున్నాను. మీరు మటుకు ఆ వర్క్ కుట్టుకోవాలనుకుంటే దీనికి మటుకు 4 పోగులు తీసుకోండి. సో ఇలా కుట్టేస్తే సరిపోతుంది. సో కిందికి ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి Kuch work ఒక బూటీ అనేది చూపిస్తాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మన ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయండి, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. స్టార్టింగ్ ఇక్కడ నుంచి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం క్లాత్కి కొంచెం అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దారం అనేది మనకు రైట్ సైడ్ ఉంటుంది. పైనుంచి ఇలా తీసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్ తీసుకోవాలన్నమాట. 4 కార్నర్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇటు తీసేసుకున్న తర్వాత మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, ఈ దారం కింద నుంచి మనం తీసుకోవాలి. అప్పుడు ఇక్కడ అనేది లాక్ అయిపోతుంది. సో ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది లెఫ్ట్ సైడ్కి పెట్టుకోవాలి, ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇటు కార్నర్కి, ఇటు కార్నర్కి తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈ దీని కింద నుంచే తీసుకోవాలన్నమాట. మనము ఇలా చూసుకుంటే ఇక్కడ ఇది అనేది లాక్ అయిపోయినట్టు ఉండాలన్నమాట దారము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్ నుంచి మనము ఈ కట్లు అనేది కరెక్ట్గా వేసుకుంటేనే మనకి వర్క్ అనేది వస్తుంది. సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ నేను దీని కింది నుంచి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పైనుంచి వస్తుంది అనమాట. ఈ కట్లు అనేది కంపల్సరీగా మీకు మెయిన్ అనేది ఇక్కడే చిన్న ట్రిక్తో మీరు చూసుకుంటే మటుకు ఈ మెయిన్ వచ్చేసి కట్లే అనమాట. సో ఇప్పుడు వచ్చేసి దీని కింది నుంచి ఇలా తీసేస్తే మనకు కట్లు మొత్తం అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి కిందికి తీసేసుకోవాలి. దారం అనేది కిందికి తీసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో నుంచి తీసుకోవాలన్నమాట. సూది తీసుకొని ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి.
ఇక్కడ నుంచి దీంట్లోకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో కచ్ వర్క్లో అక్కడే ఎండ్ అవుతుంది. ఈ కట్ల నుంచి మళ్ళీ ఇప్పుడు మనం తీసుకోవాలి, దీంట్లో నుంచి మళ్ళీ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఒకటి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఇలా గ్యాప్ ఉంచి ఇలా ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేస్తే వచ్చేసేస్తుంది. కాకపోతే కొంచెం అర్థం కావాలన్నమాట ఇది. సో మళ్ళీ దీంట్లో నుంచి తీయాలి. తీసిన తర్వాత మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, దాంట్లో నుంచి తీయాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ తీసుకున్నది ఉంది కదా ఇది, దాంట్లో నుంచి దారం అనేది తీయాలి. తీసిన తర్వాత మళ్ళీ ఇక్కడ దీంట్లో నుంచి తీయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇలా దీంట్లో నుంచి ఈ గ్యాప్ ఉంటుంది కదా, దీంట్లో తీసేస్తే అయిపోతుంది. నేను కుడుతుంటాను, మీరు అబ్జర్వ్ చేయండి. మనం వేసుకునే కట్లతోనే ఇది అనేది కరెక్ట్గా వస్తుందండి. కట్లు సరిగ్గా వేసుకోకపోతే మటుకు అసలు ఇది మనకు కుట్టడానికి కూడా రాదనమాట. దీంట్లో ఉన్న స్పెషాలిటీ అది, కచ్ వర్క్లో ఉన్న స్పెషాలిటీ అదనమాట. సో మళ్ళీ దీంట్లో నుంచి దీంట్లోకి తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడే ఎండ్ అవుతుంది. సో దీంట్లో నుంచి తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, దాంట్లో నుంచి తీసేసి కిందికి తీసుకోవాలన్నమాట, అంతే.
సో బూటీ అనేది ఇలా వచ్చేస్తుంది. అర్థం కాకపోతే మటుకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ చిన్న బార్డర్ అనేది, చిన్న లైన్ అనేది ఎలా కుట్టాలి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఈ కార్నర్కి తీసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్కి తీసుకోవాలి అండ్ ఈ కార్నర్కి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఎండ్ చేసేద్దాము. సేమ్ మొత్తం ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. సో దీంట్లో కింద నుంచి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం డిజైన్ వేసుకున్నాం కదా, సో ఇక్కడ వచ్చేసి ఇలా దీని కింద నుంచి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పైకి వచ్చేస్తుంది అనమాట. దీంట్లో నుంచి తీసుకొని ఇప్పుడు కిందికి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ పైకి ఇలా మధ్యలో నుంచి తీసుకొని మళ్ళీ యాజ్ it ఈజ్గా ఇలా తీసుకోవాలి. సో ఇలా ఇక్కడ తీసుకొని మనము ఇక్కడ దారము అనేది అయిపోతుంది కదా, సో దీంట్లో మధ్యలో నుంచి తీసుకొని ఇక్కడ కిందికి దించేసి ఇంకా ఒక ముడి అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకొక దారం పెట్టుకొని ఇది మిగతాది కంటిన్యూ చేద్దాం. ఇక్కడ దారం ఎండ్ చేసాం కదా, సో మళ్ళీ అక్కడ నుంచే దారం అనేది కొత్తది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో నుంచి తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఇక్కడ తీసుకోవాలి. సో ఇలా మళ్ళీ దీంట్లో నుంచి తీసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా ఇది ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే స్టార్టింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఇట్లా ఈ 3 3 నేర్చుకున్న తర్వాత ఇది కంప్లీట్గా మనకు అర్థం అయిపోయింది అనుకున్నప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలి. లేదు అనుకుంటే ఈ 3 కుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకుంటూ ఒక 3 3 కుట్టుకుంటూ వెళ్తే ఈజీ అవుతుంది అనమాట. ఎక్కడైనా కట్లు తప్పు రావడము అలా జరగకుండా మనకు కరెక్ట్గా రావడం జరుగుతుందన్నమాట. సో ఈ దీంట్లో చిన్న చిన్న టెక్స్ అనేది పాటిస్తే మనకు ఈజీగా వచ్చేసేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దీంట్లో నుంచి ఇక్కడ తీసుకోవాలి.
సో ఇక్కడ ఎండ్ అయిపోతుంది మనది. దీంట్లో నుంచి తీసేసుకొని ఇప్పుడు కిందికి తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అనేది ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో వర్క్ అర్థం కాకపోతే కమెంట్ చేయండి. నేను మరి ఒక వీడియోలో కూడా మనం చాలా Kuch work designs అయితే ఇంకా ముందు ముందు ఫర్దర్ వీడియోస్లలో అయితే చూపించడం జరుగుతుంది. సో ఇది బేసిక్ అన్నమాట. ఇంకా దీంట్లోనే చాలా పెద్ద పెద్ద బంచెస్, ఏమంటారు మ్యాంగోస్ అండ్ నెమలులు అట్లాంటివి చాలా రకాలు ఉంటాయి. సో అవన్నీ నిదానంగా చూపిస్తూ ఉంటాను. సో ఈరోజు అటు వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.